Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న సమయంలో మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. కృప కలిగిన దేవా, ప్రేమ కలిగిన తండ్రి, మీ నామానికి వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. యేసయ్య మీకే వందనాలు. గడిచిన దినమంతా కాచి కాపాడి మరి దినంలో ప్రవేశపెట్టిన వాడా నీకు స్తోత్రములు. ప్రియమైన ప్రభా, నీ చేతులతో నీ స్వరూపమందు సృష్టించిన నీ ప్రజలైన నీ బిడ్డలను ఈ మధ్యాహ్న సమయంలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నడినెత్తి మొదలు అరికాలు వరకు స్వస్థత లేకుండా ఉన్నారయ్యా, వారిని స్వస్థపరచండి తండ్రి. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నదని నీ వాక్యమందు వ్రాయబడినది కదా. నీ వాక్య ప్రకారం మమ్మల్ని స్వస్థపరచు తండ్రి. నీవిచ్చే స్వస్థత పొందుకోవటానికి మాకు స్థిరమైన విశ్వాసము నమ్మిక కలిగించు ప్రభా. నీ ఆత్మతో మమ్మల్ని తాకు ప్రభా. మా శరీరాన్ని ఆరోగ్యంతో కాపాడు తండ్రి. Sugar, BP, thyroid, heart problems, liver problems, lungs problems, uterus problems, నరాలు, ఎముకలు, బ్రెయిన్ ప్రాబ్లమ్స్తో ఉన్న వారికి మీరు స్వస్థత దయచేయండి నాయన. హాస్పిటల్లోనైనా ఎన్నో రోగాలతోనైనా అడ్మిట్ అయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చిన్న బిడ్డల్ని, పసిబిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. యేసయ్యా, మీ ఆత్మ కార్యము వారిలో జరిగించండి, మీ రక్షణ కార్యము వారిలో జరిగించండి, మీ స్వస్థత కార్యము వారిలో జరిగించండి ప్రభా. దేవా, ఏ బిడ్డలైతే నాయన స్వస్థత కొరకు ప్రార్థిస్తున్నారు వారందరూ నాయన ఇదిగో ఎక్కువగా నీ యొక్క వాక్యము ధ్యానించడానికి కృప చూపండి. నీ వాక్యం ధ్యానిస్తున్నప్పుడు ప్రభా, అది మా ఎముకలను, మూలుగులను, కీళ్లను నాయన శోధించి నాయన స్వస్థపరుస్తుంది కదా. దేవ, ప్రతి బిడ్డకి నాయన నీ వాక్యం చదివే జ్ఞానము దయచేయమని, ఈ వారి తరపున చేస్తున్న ప్రార్థన మీరు ఆలకించమని యేసయ్య నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.